నమస్తే, welcome to Vishwam TV. దర్శకధీరుడు రాజమౌళి ప్రస్తుతం కాంట్రవర్సీలో చిక్కుకున్నారు. తన కొత్త చిత్రం వారణాసి ప్రమోషన్ లో భాగంగా రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. దీనికి సంబంధించి చట్టపరంగా కూడా ఆయనపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఇంతకీ దర్శక ధీరుడుగా పేరు తెచ్చుకున్న ఎస్ఎస్ రాజమౌళి ఎందుకు వివాదంలో చిక్కుకున్నారు? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి చూద్దాం. ప్రస్తుతం SS Rajamouli super star Mahesh Babu, Priyanka చోప్రాతో కలిసి వారణాసి అనే నూతన చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ చిత్రం ప్రమోషన్ లో భాగంగా రామోజీ ఫిలిం సిటీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సెట్ లో కార్యక్రమం జరిగింది. ఇక ఈ కార్యక్రమానికి రాజమౌళితో పాటు ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్ తో పాటు చిత్ర యూనిట్ కూడా పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ, ఏదైతే కొంచెం టెక్నికల్ సమస్య వచ్చినప్పుడు తన తండ్రి విజయేంద్ర ప్రసాద్ దేవుని తలుచుకో అంటూ చెప్పాడు. దీనికి సంబంధించి రాజమౌళి మాట్లాడుతూ తనకి హనుమంతుడు అంటే నచ్చదంటూ, హనుమంతుడిపై అసలు నమ్మకం లేదంటూ, దేవుడిపై నమ్మకం లేదు, నేను నాస్తికుణ్ణి అంటూ కూడా రాజమౌళి బహిరంగ కామెంట్స్ చేశారు. ఈ కామెంట్స్ కి సంబంధించి అటు వానరసేన సంఘం కూడా తీవ్రంగా విరుచుకుపడింది. ఎస్ఎస్ రాజమౌళి లాంటి వ్యక్తి హనుమంతుడిని కించపరుస్తూ మాట్లాడారంటూ కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో ఎస్ఎస్ రాజమౌళిపై సరూర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాజమౌళి ఈ వ్యాఖ్యలపై ఇంకా స్పందించలేదు. అటు బీజేపీకి సంబంధించినటువంటి నాయకులు కూడా మతాన్ని కించపరుస్తూ మాట్లాడిన రాజమౌళిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము, ఉరికించి కొడతామంటూ కూడా బీజేపీ నేతలు బహిరంగంగా సవాల్ చేస్తున్నారు. కానీ ఇప్పటికీ కూడా రాజమౌళి నుంచి ఎటువంటి స్పందన రాలేదు. మరోవైపు చూసుకుంటే రాజమౌళిని వరుస వివాదాలు చుట్టుముడుతున్నాయి. ఏదైతే వారణాసి పేరుకు సంబంధించి కూడా ఇంతకు ముందు ఆ పేరుతో సినిమాలు మేము రిజిస్టర్ చేసుకొని ఉన్నప్పటికీ కూడా రాజమౌళి మళ్ళీ ఆ పేరుని వాడుకొని సినిమా తీస్తున్నాడంటూ కూడా కొంతమంది లీగల్ గా ఫైట్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో వారణాసి టైటిల్ వివాదం ఒకవైపు, మరోవైపు హనుమంతుడిపై ఆయన చేసిన వ్యాఖ్యలకు సంబంధించి కూడా అటు వానరసేన సంఘం సభ్యులు కూడా మండిపడుతున్నారు. ఇప్పటికే సరూర్ నగర్ పోలీస్ స్టేషన్ లో ఆయనపై కేసు నమోదైనప్పటికీ కూడా ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా పలువురు వానరసేన సంఘ నాయకులు కూడా హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కూడా హనుమంతుడి భక్తులకి రాజమౌళి బహిరంగ క్షమాపణలు చెప్పాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక రాజమౌళిపై కేసు నమోదైన నేపథ్యంలో చట్టపరంగా ఆయన ఎలా ముందుకు వెళ్తారో చూడాలి.